Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము, నేను మీ గౌతమి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, నేను చెప్పాను కదా మా మామ మా కోసం కొన్ని రెసిపీస్ చేస్తూ ఉంటాడని. సో ఈరోజు మా మామ రెసిపీ నేను మీకు చూపించబోతున్నాను. ఆ రెసిపీ ఏంటి అంటే చికెన్ ఫ్రై అనమాట. చికెన్ ఫ్రై ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు, మా మామ ఒక విధంగా చేస్తాడు. అది కూడా చాలా ఎమ్మీగా టేస్ట్గా చాలా సూపర్గా ఉంటుందన్నమాట ఆ టేస్ట్. సో ఆ టేస్ట్ని మీకు కూడా పరిచయం చేయాలనుకుంటున్నాను. అందుకోసం అని చెప్పేసి మా మామ మా కోసం ప్రిపేర్ చేసేటప్పుడు నేను వీడియో షూట్ చేశాను అనమాట. ఆ వీడియో షూట్ చేసిందే ఈరోజు మీకు చూపించబోతున్నాను. రెసిపీని ఖచ్చితంగా నోట్ చేసుకోండి, ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. కాబట్టి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ముందు ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చికెన్ ఫ్రై కోసం మా మామ ఎప్పుడూ ఇనుప కడాయినే ప్రిఫర్ చేస్తాడు, ఎందుకంటే అందులో టేస్ట్ బాగుంటుందంట చేస్తే. సో అందుకోసమే మేము మీ ఇక్కడ ఇనుప కడాయి తీసుకున్నాము. ఆ తర్వాత ఒక ప్యాకెట్ ఘీ వేసామన్నమాట. ఘీ వేసిన తర్వాత అది కొంచెం డైల్యూట్ అయిన తర్వాత మళ్ళీ అందులోకి మనం యూస్ చేసే ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ని కూడా వేసుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇందులోకి పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది కచ్చాపచ్చగా ఉండాలన్నమాట. మిక్సీలో చూసి వేసుకోండి, మరీ మెత్తగా ఉంటే అంత బాగుండదు కాబట్టి కచ్చా పచ్చాగా ఉండే విధంగా మిక్సీ చేసుకోండి. ఆ తర్వాత మనం ఇందులోకి పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత ఆనియన్స్ మనకు మగ్గాలన్నమాట. మగ్గేంత వరకు మనం కాసేపు వెయిట్ చేయాలి. ఇలా కొంచెం ఒక చిట్కా ఏంటంటే, ఆనియన్స్ తొందరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసామంటే అది బాగా మగ్గుతుందన్నమాట తొందరగా. సో అందుకోసమే కొంచెం మేము సాల్ట్ ఇక్కడ వేసుకున్నాము, మీరు కూడా తగినంత సాల్టే వేసుకోండి. చూడండి, లైట్ బ్రౌన్ కలర్లో ఆనియన్స్ వచ్చేసాయి. ఈ ఆనియన్స్ని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత మెత్తగా ఉంటే అంత బాగా కలిసిపోతుంది. చాలా వరకు బరక బరకగా వేస్తారు, అలా వేయకూడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా మెత్తగా ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మనం మగ్గించుకోవాలన్నమాట. కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత మనం మరీ సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూను పసుపు, ఆ తర్వాత ఇది ధనియాల పొడి అనమాట. ధనియాల పొడి రుచికి సరిపడినంత చూసి వేసుకోండి. ధనియాల పొడి పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి, అడుగు అంటకుండా చూసుకోండి. ఇప్పుడు మనం ఇందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి.
చికెన్ మసాలాతో కలిసే విధంగా ఒకసారి బాగా కలిపి పెట్టుకోవాలి. మూత ఉంచేసి చికెన్ని బాగా మగ్గించుకోవాలి. ఇలా మూత ఉంచి మగ్గించేటప్పుడు మనకి ఇందులో వాటర్ వస్తాయి అన్నమాట. ఆ వాటర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు మనం దీన్ని కలుపుకుంటూ ఉండాలి. కలుపుతూ ఉండంగానే కర్రీ దగ్గర పడిపోయింది చూడండి, వాటర్ అన్నీ ఇంకిపోయాయి. ఇప్పుడు మనం ఇందులోకి మనకు కావాల్సిన మసాలాలు వేసుకోవాలి. ఇదైతే స్పెషల్ మసాలా. ఆ స్పెషల్ మసాలా ఏంటి అంటే జీలకర్ర పొడి ఉంటుంది కదా, ఆ జీలకర్రను లైట్గా వేయించి దాన్ని మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. జీలకర్ర పొడి వేసిన తర్వాత గరం మసాలా పౌడర్ని కూడా మనం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు మనం ఇందులోకి కారం పొడిని కూడా యాడ్ చేసుకుందాము. మా కారం పొడి చాలా ఘాటుగా ఉంది, సో అందుకోసం మేము తక్కువనే యాడ్ చేసుకుంటున్నాము. మీ కారం పొడిని బట్టి మీరు వేసుకోండి. పొడి వేసిన తర్వాత మనం ఇందులోకి కొద్దిగా పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అండి మసాలాలన్నీ బాగా తగిలి కర్రీ మనకి దగ్గర పడిపోయింది. అంటే మనము ఒక ఫైవ్ మినిట్స్లో దీన్ని దించేయచ్చు అనమాట. చూడండి ఒకసారి ఎంత బాగా కనిపిస్తుందో, చూస్తుంటేనే నాకు అక్కడే తినాలనిపించింది. బట్ ఇంకొంచెం ప్రాసెస్ ఉంది కాబట్టి వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఇందులోకి పచ్చి కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. కాసేపు తర్వాత మనం ఇందులోకి కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరను యాడ్ చేసుకోవడం వల్ల కలర్ఫుల్గా ఉంటుంది, అదేవిధంగా దాని అరోమా కూడా బయటికి తెలుస్తుంది అనమాట. అందుకోసమే మనం కొత్తిమీరను యాడ్ చేసుకుంటే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. నాకైతే చాలా నోరు ఊరింది, నేనైతే బాగా తిన్నాను ఆ రోజు. చూ ఇదండి చికెన్ ఫ్రై వీడియో. మీకు నచ్చిందా? మీకు నచ్చిందనే అనుకుంటున్నాను ఖచ్చితంగా. చూడండి చాలా ఈజీగా ఉంది, అదేవిధంగా కళ్ళకు నచ్చాలి కదా మనం తినే తిండి ఎప్పటికైనా. చూడండి ఎంత బాగుందంటే అట్లా చూస్తూనే అట్లా ప్లేట్లు వేసుకొని తిందామా అన్నట్లుంది నాకైతే. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలపండి, ఓకేనా?
మా మామ చేసిన చికెన్ ఫ్రై మీరు చూసారా? అది మీకు నచ్చిందా? అది మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా ట్రై చేయాలి, అంత బాగుంటుంది టేస్ట్. మీకు ఆల్రెడీ అది చేసేటప్పుడు చూస్తేనే అర్థమై ఉంటుంది ఇది చాలా బాగుంటుందని. సో ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా నా ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, బట్ వీడియోస్ చూడడం లేదు. అది అర్థం కావట్లేదు నాకు ఎందుకు అనేది. మీకు నోటిఫికేషన్ వస్తుందా రాలేదనేది కూడా తెలియట్లేదు. చాలామంది ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఆల్ బటన్ నొక్కిండరు. సో కాబట్టి నేను ఇప్పుడు మీకు వీడియోలో ఏం చెప్తున్నాను అని అంటే ఖచ్చితంగా మీరు ఆల్ బటన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. నేను పెట్టిన షార్ట్స్ కానీ అదేవిధంగా నేను పెట్టిన లాంగ్ వీడియోస్ కానీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ని క్లిక్ చేయండి. ఆ బటన్ని క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీరు చూసేయచ్చు. ఓకే, వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే మీరు కూడా రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu mini entertainments. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.